ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి నాకే ఎందుకు ఇన్ని కష్టాలు, బాబా నాకు ఎందుకు ఇన్ని బాధలు, ఇవి అన్నీ జరగడానికి కారణమేంటి, ఇదంతా కూడా నువ్వు తెలుసుకోవాలి అనుకుంటే వెంటనే దుర్గమ్మ తల్లిని తాకు తల్లి. అయితే నేను ఐదు నిమిషాల్లో నీ కోరిక ఏంటో చెప్పేస్తాను, నీ కోరికని కూడా తీర్చేస్తాను అని చెప్పి ఏదో తెలియని సందేశంతో బాబాగారు మన ముందుకు వచ్చారండి. మరి దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి ఇబ్బంది పడిపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక చాలా బాధపడిపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుంది. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య వశీకరణ, స్త్రీ పురుషుల మధ్య వశీకరణ కూడా జరపబడును. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల ఆ సమస్యలన్నీ తీరి మేము ఈ రోజున ఆనందంగా ఉంటున్నాము. మీరు కూడా వెంటనే కాంటాక్ట్ అవ్వండి. ఇక బాబాగారి యొక్క సందేశం విషయానికి వస్తే, బిడ్డ, ఎప్పుడూ కూడా నన్ను నువ్వు ఒక మాట అడుగుతూ ఉంటావు, ఎవరికి నేను ఏ అన్యాయం చేశాను, నేను ఎవరికి ఏ కష్టాలు వచ్చేలా చేశాను, నాకు తెలిసి నేను ఏ పాపం కూడా చేయలేదు, అయినా కూడా ఇన్ని సమస్యలు, ఇన్ని బాధలు, ఇన్ని అనారోగ్య సమస్యలు ప్రతి నిమిషం కూడా నన్ను మనశ్శాంతి లేకుండా అతలాకుతలం చేస్తూ ఉన్నాయి. అసలు నేను నేను చేసిన తప్పేంటి? నేను మిమ్మల్ని ఎప్పుడూ కూడా పూజిస్తూనే ఉంటాను. నా మనసులో ఏ కష్టం వచ్చినా, ఏ బాధ కలిగినా కూడా, బాబా నాకు ఈ కష్టం వచ్చిందయ్యా, నాకు ఈ బాధ వచ్చింది, నాకు ఈ సమస్య వచ్చింది, ఈ కష్టం నుంచి ఈ బాధల నుంచి నన్ను బయట పడవేయండి అయ్యా అని చెప్పి మొరపెట్టుకుంటూ ఉంటాను. నేను పూర్వజన్మలో తెలుసో తెలియకో ఏదన్నా పాపం చేసిన సంగతి నాకైతే ఇప్పుడు గుర్తులేదు. కానీ ఈ జన్మలో మాత్రం ఎవ్వరికీ కూడా నా కారణంగా ఏ అన్యాయము కూడా కలగలేదు. నేను ఎవరన్నా కాపురాలు తీశానా, లేదా ఎవరి చావు కన్నా నేను కారణమయ్యానా, లేదా ఎవరికన్నా కానీ డబ్బు తీసుకొని మోసం చేశానా వారికి ఇవ్వకుండా, లేదా ఎవరి బంధమైనా విడగొట్టానా, ఎవరి రక్త సంబంధికులైనా కానీ ఒకరికి ఒకరు కాకుండా చేశానా, ఎవరి కాపురాల్లోనైనా చిచ్చు పెట్టానా, ఇలా ఏది కూడా చెప్పుకుంటూ పోతే ఏది కూడా నేను చేయలేదు బాబా.
అయినప్పటికీ కూడాను నాకు భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతూ ఉన్నాయి. మాకు మనశ్శాంతి అనేదే లేకుండా పోతుంది. ఇంట్లో డబ్బుకి దిగులుగా ఉంటుంది. అంతేకాకుండా ఎన్నో అనారోగ్య సమస్యలు కూడా వెంటాడి వేధిస్తూ ఉన్నాయి. నిజం చెప్పాలి అంటే మనస్ఫూర్తిగా సంతోషంగా ఉండి నవ్వి ఎన్నో సంవత్సరాలు అయిపోయింది బాబా. ఒకరోజు రెండు రోజులు అయితే గుర్తుంటదేమో, కానీ కొన్ని సంవత్సరాల నుంచి నా పెదవుల మీద నిజమైన నవ్వనేదే లేదు బాబా అని చెప్పి నన్ను ఎన్నోసార్లు నా పాదాల మీద పడి బాధపడ్డావు. మనసులో ఎప్పుడూ కూడా నా నామాన్ని జపిస్తూ ఈ మాటలన్నీ చెప్పి తలుచుకుంటూ ఉన్నావు. కొన్ని రకాలైన మానసిక సమస్యల వల్ల, అనారోగ్య సమస్యల వల్ల బాధపడుతూ వస్తున్నావు. అంతేకాకుండా ఎవరికి చెప్పాలో అర్థం కాక, ఎవరికన్నా చెప్పినా కూడా నీ అనుకున్న వారే పరాయి వారిలాగా నీ ముందు ప్రవర్తిస్తూ ఉంటే మనసంతా కూడా బాధగా అనిపిస్తూ మరొకసారి నీ కష్టాన్ని కానీ నీ బాధలని కానీ వారితో చెప్పుకోవడానికి కూడా నీ మనసు అంగీకరించనంత కష్టం నీకు వచ్చింది. మరి ఇలా ఇన్ని సమస్య ఇన్ని సమస్యలు ఇన్ని బాధలు అనేవి వెంటాడి వేధిస్తూ ఉన్నప్పుడు నీకు ఏం చెయ్యాలో ఎలా ముందుకు వెళ్ళాలో అర్థం కానప్పుడు ఇటువంటి స్థితిలో ఒక్కసారి దుర్గమ్మని తలుచుకొని దుర్గమ్మ పాదాల మీద పడి, తల్లి నా కష్టాన్ని తీర్చమ్మా, నా బాధలని తీర్చమ్మా అని చెప్పి నువ్వు వేడుకొని చూడు. ఈరోజు నువ్వు నా యొక్క సందేశం వినడానికి వచ్చావు అంటే ఆ దుర్గమ్మ తల్లి యొక్క వాక్కు వినడానికి కూడా వచ్చినట్లే. అంతేకాకుండా నా అనుగ్రహం అనేది నీ మీద పూర్తిగా ఉంది కాబట్టే నీ జీవితంలో ఉన్న కష్టాలు తొలగిపోయే మార్గం నీకు కనిపించబోతోంది కాబట్టే నీకు ఈ సందేశం నీ చెవిన పడింది, నీ కంట పడింది, నువ్వు వినగలుగుతున్నావు అంటే నిజంగా ఆ దుర్గమ్మ తల్లి ఆశీస్సులేనమ్మా. అసలు ఇన్ని కష్టాలు, ఇన్ని బాధలు, ఇన్ని సమస్యలు నాకే ఎందుకు అని చెప్పి అనుకుంటూ ఉంటున్నావు కదా. మరి నీకు తెలిసిన వాళ్ళల్లో కష్టాలు లేని వాళ్ళు, బాధలు లేని వాళ్ళు, సమస్యలు లేని వాళ్ళు, అది చిన్నదా పెద్దదా ఎవరికి ఎందుకు అన్న విషయం పక్కన పెడితే, ఎవరు ఈ భూమి మీద ఉన్న సమస్త ప్రాణికోటి జీవులలో కష్టం లేని వాళ్ళు ఎవరున్నారు చెప్పు.
కొంతమంది చాలా డబ్బుతో పుడతారు, చాలా ధనం ఐశ్వర్యంతో. వారికి డబ్బుకి ధనానికి ఎటువంటి దిగులు అనేది ఉండదు. అలా ఉన్న వారిలో కూడా పిల్లల్లో కొన్ని మానసికమైన సమస్యలు, అంతేకాకుండా వీరికి కొన్ని అనారోగ్య సమస్యలతోటి ఆ డబ్బుని వారు ఆస్వాదించడానికి అనుభవించడానికి కూడా ఆ యొక్క డబ్బు వల్ల ఎటువంటి ఉపయోగం అనేది వారికి లేదు. ఆ డబ్బు ఎందుకన్నా ఉపయోగపడుతుంది అంటే వారి యొక్క మెడిసిన్ ఖర్చులకి మాత్రమే ఉపయోగపడుతుంది. ఇక రెండవది, నీవు మూగ జీవాలని గమనించి ఉన్నట్లయితే కుక్కలు, పిల్లులు, ఇంకా ఏ ఇతర జీవులైనా నువ్వు చూసినట్లయితే ఆకలితో అలమటిస్తూ ఉంటాయి. రోడ్ల మీద ఎంత వాన పడినా ఎంత ఎండ వచ్చినా వాటిని ప్రేమగా, కనీసం ఒక్క ప్రేమగా దగ్గరికి తీసుకొని తల నిమిరే ఏ మానవుడు కూడా ఉండడు. అవి అలా వానకి తడిచి ఎండకు ఎండి ఆహారం లేక డొక్కలతో సహా ఎండిపోయినా కూడా అది ఆకలిగా ఎంగిలి మెతుకులు తినడానికి వచ్చినా కూడా ఇప్పుడు ఉన్న ఈ జనం ఛాయ్ పక్కకు వెళ్ళిపో అని చెప్పి తోలి పంపిస్తున్న రోజులు. మరి వాటి కష్టానికంటే నీ కష్టం ఎక్కువ చెప్పు. ఇక తల్లిదండ్రులు ఎంతో ప్రేమగా పెంచుకొని, ఎంతో ఆప్యాయతగా, అల్లారు ముద్దుగా, గారాబంగా పెంచుకొని ఎన్నో ఉన్నత విద్యలను పిల్లలకు నేర్పించి వారిని ఒక స్థాయిలో చూడాలి అనుకొని వారిని విదేశాలకు పంపించి ఈరోజు ఒంటరితనాన్ని అనుభవిస్తున్న తల్లిదండ్రులు, వారి యొక్క జీవితాల కంటే నీ జీవితం కష్టతరంగా ఉంటుందా చెప్పు. ఇలా ఒక్కొక్కరితో పోల్చుకుంటూ ఉంటే కొంతమందికి శారీరక అనారోగ్య సమస్యలు, మరి కొంతమందికి అన్నీ ఉన్నా కూడా అనుభవించలేని స్థితి, కొన్ని జీవరాశులకి అసలు కడుపుకి ఆకలి అలమటించిపోతున్న ముద్ద దొరకని స్థితి. ఇలా చెప్పుకుంటూ పోయాము అంటే ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక కష్టంతో, ఏదో ఒక సమస్యతో బాధపడేవారే. నిజం చెప్పాలి అంటే మంచి వాళ్ళకే ఎక్కువ కష్టాలు కూడా వస్తూ ఉంటాయి. దానికి కారణం ఆ భగవంతుడు పెట్టే పరీక్ష. పిల్లలు ఎంతో కష్టపడి చదివినప్పటికీ వారి యొక్క ఆ చదివే గుణం ఎంతవరకు ఉందా, వారి తెలివితేటలు ఆ యొక్క చదువులో ఎంత పని చేస్తున్నాయా అని చెప్పి పరీక్ష పెట్టి ఆ పరీక్షల్లో వచ్చే మార్కుల ఆధారంగా పిల్లల యొక్క ఆ అంచనా, అంటే ఆ చదివేవారు ఎవరు, చదవని వారెవరు అని చెప్పి అంచనా వేస్తారు. అలా చదవని వారు, వెనకబడిన వారు ఉంటే వారిని ఇంకాస్త చదివించే ప్రయత్నం చేస్తాడు ఆ గురువు. కాస్త ఆ యొక్క చదవని పిల్లవాడిని దగ్గరికి పిలిచి నచ్చ చెప్పి విద్య యొక్క విలువని చెప్తాడు.
అలా ఆ పిల్లవాడు తెలుసుకొని బాగుపడితే తన జీవితం అందంగా మారుతుంది. తెలుసుకోకుండా వీడు చెప్పేది నేను వినాలా, నాకేం పని అని చెప్పి అనుకుంటే ఆ జీవితం అనేది దౌర్భాగ్యపు స్థితిలోకి పడిపోతుంది. ఆ తల్లిదండ్రులకు అన్యాయం చేసిన వాడవుతాడు, గురువులని మోసం చేసిన వాడవుతాడు, చివరికి తనని తాను కూడా మోసం చేసిన వాడవుతాడు. ఇప్పుడు మొత్తానికి కూడా నువ్వు నువ్వు తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, నీ జీవితంలో కూడా ఇప్పుడు ఎదురవుతున్న కష్టాలు, బాధలు, కర్మలు ఇవన్నీ కూడా నీకు ఒక పరీక్షా కాలం నాటిది. ఈ యొక్క పరీక్షలో నువ్వు ఉత్తీర్ణత సాధించాలి అంటే కొంచెం కష్టపడాలి, కొంచెం బాధలని అనుభవించాలి, కొన్ని నష్టాలని కూడా ఎదుర్కోవాలి. ఇవన్నీ కూడా నీకు ఎందుకు వచ్చాయి అన్న మాటకి వస్తే, నిన్ను ఇంకాస్త గొప్పగా, ధైర్యంగా, ఇంకాస్త దృఢంగా, నీ యొక్క మానసిక స్థితి ఇంకాస్త బలంగా, ఇక ఏపై ఇకపై ఇక ఎన్ని కష్టాలు వచ్చినా కూడా ఎదుర్కోగలిగే శక్తి అనేది నీకు రావడం కోసమే ఈ పరీక్షాకాలం అనేది ఉంటుంది. కానీ ఈ యొక్క పరీక్షలో కనుక నువ్వు ఉత్తీర్ణత పొందితే, నువ్వు కనుక ఇందులో విజయాన్ని సాధిస్తే నీ జీవితం అనేది ఒక అద్భుతమైన స్థాయిలో నిలబడుతుంది. బిడ్డ, నేను చెప్పిందంతా కూడా నీకు అర్థమవుతుంది అని చెప్పి అనుకుంటున్నాను. ఇప్పుడు నువ్వు దుర్గమ్మని తాకావు. ఆ దుర్గమ్మ తల్లి కూడా ఒకానొక సమయంలో ఆ యొక్క మహిషాసుర మర్దినిని ఎదుర్కోవడానికి తను ఎన్నో అవతారాలను ఎత్తి చివరికి ఆ యొక్క రాక్షసుణ్ణి చంపి విజయాన్ని సాధించింది. ఆ రోజునే మనం విజయదశమిగా జరుపుకుంటూ ఉంటాము. అయితే ఈ యొక్క నవరాత్రులు అంటే ఈ తొమ్మిది రోజులు కూడా ఆ దుర్గమ్మ తల్లి ఎన్ని రకాల అవతారాలు ఎత్తినా కూడా ఆ యొక్క రాక్షసుడు అనేవాడు చనిపోలేదు. అంటే అతన్ని చంపడానికి, ఈ యొక్క లోకాన్ని ఉద్ధరించడానికి దుర్గమ్మ తల్లి కూడా ఎంతో కష్టాన్ని పడింది. భగవంతునికి సైతం కష్టాలు తప్పలేదు. శ్రీకృష్ణుడు రాధని ఎంతో ప్రేమించినప్పటికీ కూడాను ఆ రాధతో విడబాటు అనేది తప్పలేదు, రుక్మిణిని పెళ్లి చేసుకోక తప్పలేదు. ఇలా పరమేశ్వరునికి పార్వతీదేవికి మధ్య కూడా ఎన్నో రకాల కష్టాలు ఉన్నాయి. రామయ్య తండ్రికి సీతమ్మ తల్లికి కూడా ఎన్నో రకాలైన కష్టాలు ఉన్నాయి.
ఇలా చెప్పుకుంటూ వెళ్తూ ఉంటే ఒక్కొక్క భగవంతునికి ఒక్కొక్క చరిత్ర ఉంటుంది. వారి యొక్క కష్టాలను ఎదుర్కోవడానికి వారు ఎన్ని ప్రయత్నాలు చేశారో కూడా ఉంటుంది. మనల్ని సృష్టించిన భగవంతుడికే ఇన్ని కష్టాలు ఉన్నప్పుడు ఆయన సృష్టించిన మనుషుల మనకి ఎన్ని కష్టాలు ఉంటాయి? కాబట్టి ఈ కష్టాలు అనేవి అన్నీ కూడా నిన్ను ఉద్ధరించడానికి మాత్రమే నీ జీవితంలోకి వచ్చాయి. అంటే నీకు మంచి చేయడానికి మాత్రమే నీ జీవితంలోకి వచ్చాయి. నీ జీవితంలో ఇకపై ఇంతకంటే ఏ కష్టాలు కూడా రావు అని చెప్పి తెలియపరచడానికే వచ్చాయి. తల్లి, నువ్విప్పుడు తాకింది ఎవరినో కాదు, సాక్షాత్తు దుర్గమ్మ తల్లిని తాకావు. అంటే ఒక శక్తిని నువ్వు తాకావు. ఈ శక్తి నీతో ఉండటానికి, ఇకపై నీతో ప్రయాణం చేయడానికి సిద్ధంగా ఉంది కాబట్టే, ఆ తల్లి ఆశీస్సులు నువ్వు అందుకుంటున్నావు కాబట్టే, ఆ తల్లి అనుగ్రహం నీ మీద పడింది కాబట్టే, ఆ తల్లి యొక్క అంశతో నీ జీవితంలో కష్టాలు మొత్తం కూడా పోబోతున్నాయి కాబట్టే ఈరోజు దుర్గమ్మ తల్లిని నువ్వు తాకావు. ఈ వచ్చే నవరాత్రులలో మళ్ళీ విజయదశమి రోజుకి నీ యొక్క కష్టాలు, బాధలు, నష్టాలు అన్నీ కూడా తీరిపోయి నీ జీవితంలోకి సంతోషాలు అనేవి అడుగు పెడతాయి. నువ్వు కోరుకున్నటువంటి కోరికలన్నీ కూడా నీకు తీరతాయి. ఈ కష్టాలని, కర్మలని అన్నింటినీ కూడా ఎంతో శక్తివంతంగా, ధైర్యంగా ఒక్కొక్కటి కూడా ఎదుర్కొంటూ వచ్చిన నీ యొక్క ధైర్యానికి నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఎందుకంటే నీవు నా సందేశాలను విని ఎన్నో నేర్చుకున్నావు. నువ్వు నా సందేశాలను విని మనుషుల యొక్క వ్యక్తిత్వాలని కూడా తెలుసుకున్నావు. ఎవరు నీతో ఎందుకు ఎలా ప్రవర్తిస్తారో, వారికి అవసరమైనప్పుడు వారి మాటలు ఏ విధంగా ఉంటాయో, వారికి ఇష్టం లేనప్పుడు వారు నిన్ను ఏ విధంగా దూరం పెడుతున్నారో, అసలు నీ జీవితం ఎవరు సంతోషంగా మారాలి అని చెప్పి కోరుకుంటున్నారో, నిన్ను ఎవరు తొక్కేయాలి అని చెప్పి చూస్తున్నారో, నిన్ను జీవితంలో ఎదగకుండా కృంగతీయాలి అని చెప్పి ఎవరు ఎదురు చూస్తూ ఉన్నారో, ఇలా చెప్పుకుంటూ పోతే ఒక్కొక్క కథ అనేది, అంటే నీ జీవితంలో నువ్వు పడే కష్టం, ఒక్కొక్క కష్టం అనేది నీకు ఒక్కొక్క గుణపాఠాన్ని ఇప్పటి వరకు నేర్పిస్తూనే ఉంది. అంటే ప్రతి సవాలుని కూడా నువ్వు ఒక సవాలుగా, అంటే ప్రతి కష్టాన్ని కూడా నువ్వు ఒక సవాలుగా ఎదుర్కొని ఆ కష్టం నుంచి బయటపడటానికి ఎన్నో మార్గాలను ఎంచుకొని కష్టాల నుంచి బయటపడే యొక్క ఆ దారిని కూడా నువ్వు తెలుసుకున్నావు. ఈ యొక్క మార్గ మధ్యంలో అప్పుడప్పుడు నీకు కొంచెం భయం కలిగేది. మానసికంగా ఒక్కొక్కసారి నువ్వు కుంగిపోయేదానివి. ఎవ్వరు తోడు లేరే అని చెప్పి భయపడేదానివి. నాలుగు గోడల మధ్య ఒంటరితనాన్ని అనుభవించేదానివి. కళ్ళల్లో నీళ్లు కళ్ళలో కుక్కుకొని కంటి నీరు తుడిచేవాళ్ళు లేరే, నా అనుకున్న వాళ్ళే నాకు దూరంగా ఉంటున్నారే, నేను ఎంతమంది ఎంత అంటే నా యొక్క పార్ట్నర్షిప్ ఎవరైతే ఉన్నారో, నా బిడ్డలు ఎవరైతే ఉన్నారో, నా తోబుట్టువులు ఎవరైతే ఉన్నారో, నా అనుకునే నా బంధువులు ఎవరైతే ఉన్నారో వీరి మీద నేను ఎంత శ్రద్ధగా ఉంటాను, వారిని ఎంత జాగ్రత్తగా కాపాడుకుంటాను, వారికి ఏదైనా అనారోగ్య సమస్యలు వస్తే వారి గురించి ఎంతగా ఆలోచిస్తాను. కానీ నాకు ఏదన్నా కానీ బాలేపోతే నన్ను ఎవరు ఇంత శ్రద్ధగా పట్టించుకోరే, నా గురించి ఎవరు ఇంత దీర్ఘంగా ఆలోచించరే, నా మీద ఎవరు ఇంత ప్రేమను చూపించరే అని కూడా నువ్వు తెలుసుకున్నావు. అసలు ఎవరితో ఎలా ఉండాలో తెలుసుకున్నావు, ఎలా ఉండకూడదో తెలుసుకున్నావు, ఎంతవరకు లిమిట్స్లో ఉండాలో తెలుసుకున్నావు, ఎంతవరకు లిమిట్స్ని దాటకూడదో కూడా తెలుసుకున్నావు. అసలు నిజానికి ఎవ్వరూ లేరు, నాకు నేనే ధైర్యం, నాకు నేనే రాజు, నాకు నేనే మంత్రి, నాకు నేనే తల్లిని, నాకు నేనే తండ్రిని, నన్ను నేనే చూసుకోవాలి, నన్ను నేనే ప్రేమించుకోవాలి, నా ఆరోగ్యం మీద నాకే శ్రద్ధ ఉండాలి, నా తరువాత ఇంకా ఏదైనా కానీ అని కూడా కూడా తెలుసుకున్నావు. అయితే ఇవన్నీ కూడా తెలియడానికి ఆ యొక్క బాబాగారి యొక్క సందేశాలు ఒక కారణమైతే, ఆ జగన్మాత దుర్గమ్మ తల్లి కూడా మరొక కారణం. ఇప్పుడు నవరాత్రులు రాబోతున్నాయి కాబట్టి ఈ నవరాత్రులలో ఒక్క రోజైనా కానీ అమ్మవారికి దీపాన్ని పెట్టే ప్రయత్నం చేయండి. మీ యొక్క కష్టాలు, కర్మలు, బాధలు, సమస్యలు అన్నీ కూడా పూర్తిగా తుడిచిపెట్టుకుపోతాయి. ఆ తల్లి ఆశీస్సులతో నీ యొక్క జీవిత చక్రమే మారిపోతుంది. నీ కష్టాలన్నీ కూడా పూర్తిగా గట్టెక్కిపోతాయి. నీకున్న అనారోగ్య సమస్యలు కూడా పూర్తిగా దూరమవుతాయి. నీ జీవితంలో ఏ మార్పు జరగాలి అని చెప్పి నువ్వు కోరుకుంటూ ఉన్నావో ఆ మార్పులు ఖచ్చితంగా జరిగి తీరతాయి. నీ జీవితం అంతా కూడా సంతోషమయంగా, ఆనందమయంగా మారుతుంది. ఆ దుర్గమ్మ తల్లి అంశ మన మీద ఉంటే ఏ శత్రువు యొక్క దుష్టచూపులు, దిష్టి దోషాలు, ఎవరు నాశనం చెయ్యాలి, మనల్ని ఒకరు తొక్కేయాలి అని చెప్పి చూస్తున్నా వారి ఆటలు కూడా మన దగ్గర సాగవు. ఏది కూడా మన నీడని కూడా తాకలేదు. అంటే మనం ఆ తల్లి మీద అంత నమ్మకాన్ని ఉంచాలి. ఎప్పుడైనా కానీ ఈ సృష్టిలో భగవంతుడు మనకు ఏది ఇచ్చినా కూడా మన మంచి కోసమే. ఒకవేళ మనం ఇష్టపడింది మన నుంచి దూరం చేశారు అంటే దానికి కారణం కూడా దాని వెనుక మన మంచి కోసమే ఒక ఆలోచన అనేది ఉంటుంది. భగవంతుడికి మనకి ఏది ఎప్పుడు ఎలా ఇవ్వాలి, ఏది ఎప్పుడు ఎలా ఇవ్వకూడదు, ఇవన్నీ కూడా తెలుసు. కాబట్టి మంచి కర్మలు చేసుకుంటూ జీవితంలో మన వల్ల ఒకరికి నష్టం కలగకుండా, మరీ ఒకరి కింద దిగజారి బ్రతకకుండా మనల్ని మనం చూసుకుంటూ మన ఒకరికి ఏ విధమైన అవకాశం అనేది ఇవ్వకుండా మన ఆత్మాభిమానాన్ని మనం కాపాడుకుంటూ జీవితంలో ఒక్కొక్క అడుగు కూడా ముందుకు వేసుకుంటూ ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ మనకంటూ ఒక ప్రత్యేకమైన స్థాయిని ఏర్పరచుకోవాలి. ఆ స్థాయి కోసం ఎన్నో కష్టాలు ఎదుర్కోవాలి. కొన్ని కొన్నిసార్లు ఆ మెట్లు ఎక్కేటప్పుడు దిగేటప్పుడు పడుతూ ఉంటాము, లేస్తూ ఉంటాము. అయ్యో పడ్డామే అని చెప్పి అక్కడే కూర్చోకూడదు, మళ్ళీ లేచి ఎక్కే ప్రయత్నం చేయాలి. అప్పుడే మన జీవితంలో ఒక అర్థం, పరమార్థం, మన జీవితానికి ఒక సార్థకత, మనం పుట్టినందుకు ఏదో ఒకటి సాధించాము అనే ఒక ఇది మనకి ఏర్పడుతుంది. కాబట్టి ఎవరి పనులు కూడా ఎవరు ఆపుకోవాల్సిన అవసరం లేదు. మనం ఏ పనైతే చేస్తున్నామో ఆ పని అందు మనం శ్రద్ధగా ఉండి ఆ పనిలో కనుక కాస్త కష్టపడితే తప్పకుండా విజయం అనేది దక్కుతుంది. ఈ విజయదశమి రోజుకి నీ కోరిక నేను తప్పకుండా తీరుస్తాను అని చెప్పి ఈరోజు బాబాగారి యొక్క వాక్కు ద్వారా దుర్గమ్మ తల్లి యొక్క ఆశీర్వాదం కూడా మనకి లభించింది. కాబట్టి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనుకుంటున్నాను. నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది. హైప్ ఇచ్చి కింద పాయింట్స్ మీద క్లిక్ చేస్తే మరి కొంతమంది బాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. కాబట్టి ఎవరికైతే బాబాగారి మీద పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంటాయో, దుర్గమ్మ తల్లి మీద ఎవరికైతే అభిమానం ఉంటుందో వారందరూ కూడా వీడియోకి లైక్ ఇచ్చి హైప్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మొదటిసారి మన Sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి యొక్క ఆశీస్సులు అనేవి మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు. ఓం సాయిరామ్.